Hi hello welcome to RLR TV. నా పేరు పవన్ కుమార్. ఈరోజు మన ఇందిరాపార్క్ రావడం జరిగింది. ఈరోజు మనతో పాటు నిరుద్యోగులకు సంబంధించి వారి యొక్క స్వరాన్ని వినిపించడానికి ఇంద్రానాయక్ గారు మనతో ఉన్నారు. తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తేనా?
నమస్తే.
అన్న, అసలు ఏంది ఈరోజు మీరు ఏం డిసైడ్ అయిపోయారు? మీ యొక్క కార్యాచరణ ఎలా ఉండబోతుంది అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి దాదాపుగా 2 సంవత్సరాలు కావస్తుంది. ఇప్పుడు ఒక్క నోటిఫికేషన్ కూడా లేదు, ఒక్క నోటిఫికేషన్ కూడా లేదు. ఏదో 11,000 ఉద్యోగాలు పాత గవర్నమెంట్ ఇచ్చిందంటే కొన్ని కొత్త కలిపి ఇలా 11,000 ఉద్యోగాలు ఇచ్చేసి ఇలా 60,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేసి అబద్ధాలు మాట్లాడుతున్నారు ఎవరైతే ఉన్నారో. కాబట్టి దీన్ని ప్రతిఘటించి మేము ఏం చేస్తున్నామంటే జిల్లాల వారీగా అన్ని లైబ్రరీ కేంద్రాల దగ్గరికి వెళ్ళి ఇవాళ వాళ్ళు 60,000 ఉద్యోగాలు ఇవ్వలేదు, మనకు ఇంకా 1,86,000 ఉద్యోగాలు ఇవ్వాల్సిందని చెప్పేసి ప్రతి జిల్లాకి వెళ్ళి మా సమస్యను మా గొంతును వినిపించే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ని ప్రతిపక్ష హోదా కూడా లేదు కాంగ్రెస్ గవర్నమెంట్కి 2013 నుంచి 23 వరకు. ఇలా కాంగ్రెస్ పార్టీని గెలిపించింది నిరుద్యోగులు మాత్రమే. వాళ్ళ భుజాల మీద కాళ్ళకు బల్పాలు కొట్టండి, మారుమూల గ్రామాల్లో, తండాలలో, గూడాలలో వాళ్ళ కోసం ఇలా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే కనీసం ఇవాళ ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేని పరిస్థితి. ఇవాళ మీరు కోదండరామ్ సార్ ఉద్యోగం గురించి మాట్లాడతారు, కుమారంటి కొంప గురించి మాట్లాడుతున్నారు. ఇవాళ నిరుద్యోగులు గెలిపించారు మిమ్మల్ని. ఇలా ఒక గంట కానీ ఒక అర్ధ గంట కానీ వాళ్ళకి సమయం కేటాయించి మాట్లాడే పరిస్థితి లేదు. ఇలా ఏం ఉద్దేశం? మీ ఉద్దేశం ఏంటి? అందరి గురించి మాట్లాడుతున్నారు, అన్ని వేదికల మీద మాట్లాడుతున్నారు. 60,000 ఉద్యోగాలు ఇచ్చే చెప్పి మాట్లాడు. ఎక్కడ ఏ గవర్నమెంట్లు ఇచ్చారు నోటిఫికేషన్? ఏ గవర్నమెంట్లు ఇచ్చారు? పాత గత ప్రభుత్వం నియంత్రణ మేము నిర్బంధించి గడిల పాలన చేసి గడిలు నిర్బంధించి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకుంటే వీళ్ళు కూడా ఇట్లే చేస్తున్నారు. ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేని పరిస్థితి. ఇలా ఏం అడిగాము? ఇలా ఒక మంత్రులు మాట్లాడుతున్నారు, తలా దీపం తలా పిడికినట్టు ఒక్కో మంత్రి ఒక్కో విధంగా మాట్లాడుతున్నారు. 60,000 ఉద్యోగాలు ఒక మంత్రి అంటారు, 70,000 ఒక మంత్రి అంటారు. ఇంకా పొన్నం ప్రభాకర్ బీసీ అయితే ఇంకా లక్ష బీసీ నాకు ఎక్కువ కాబట్టి లక్ష అనేసి డైరెక్ట్ గా ఇక లక్ష ఇచ్చేసాము, ఇంకా లేదు, ఇక నిరుద్యోగులు లేరని చెప్పేసి మాట్లాడుతున్నాడు. సిగ్గుండాలి నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే ఇలా నిరుద్యోగులు ఎంతో కష్టపడి ప్రతి గ్రామంలో దాదాపు ఒక సైన్యం లాగా ఇలా కాంగ్రెస్ పార్టీని నిరుద్యోగులు గెలిపించారు. ఏం పాపం ఇవాళ ఏం పాపం చేశారని వాళ్ళకి ఒక్క నోటిఫికేషన్ ఇవ్వని పరిస్థితి ఉంది. ఏం చేస్తున్నారు మీరు? ఇలా మంత్రిమండలి ఏం చేస్తుంది? ఇలా మంత్రిమండలి మా గురించి ఎందుకు మాట్లాడతలేరు? ఇలా నిధుల గురించి మాట్లాడుతున్నారు, నీళ్ల గురించి మాట్లాడుతున్నారు, ఇలా నియామకాల గురించి ఎందుకు మాట్లాడతలేదు? గత ప్రభుత్వంలో టీజీపీఎస్సీ లో అన్ని అక్రమాలు జరిగినాయి కదా, దాని మీద సిట్ ఎంక్వైరీ ఎడిపోయింది. ఇలా నీళ్ల మీద మాట్లాడుతున్నారు, పీసీ ఘోష్ కమిషన్ వచ్చింది. ఇలా ఇదేమో చెప్తున్నాం, నియామకాల మీద కూడా కమిటీలు వేశారు కదా, సిట్ ఎంక్వైరీ ఎడిపోయింది. ఆ పత్రాలు ఎవరు దొంగలు ఇచ్చిర్రు? గ్రూప్ 1 పేపర్ ఎవరు రాసిర్రు? అవన్నీ బయట పెట్టండి, అట్లా బయట పెట్టండి. ఎందుకు మీకు లాభం చేకూర్చే విషయాలనే మాట్లాడుతున్నారు కానీ ఇలా నిరుద్యోగులకు కానీ ఇలా విద్యార్థులను కానీ ఉద్దేశించి కానీ ఏ యొక్క మీటింగ్ కానీ ఏ యొక్క ప్రసంగం కానీ రేవంత్ రెడ్డి గారు చేయట్లేదు. ఇక లాస్ట్ మేము ఒకటే అనుకుంటున్నాం, ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కాంగ్రెస్ పార్టీని గెలిపించారో ఇవాళ ప్రతి లైబ్రరీకి వెళ్ళి, జిల్లా కేంద్రాలకు వెళ్ళి రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి ధీటుగా సమాధానం చెప్పే విధంగా ఇలా నిరుద్యోగులు ముందు కదిలే ప్రయత్నం చేస్తున్నారు.
అంటే మరి స్టేట్ బాడీ సెలక్షన్ మీరు అన్నట్టుగా స్టేట్ బాడీ సెలక్షన్స్ రాబోతున్నా, నిరుద్యోగులు ఎటువంటి చర్య తీసుకుపోతారు? నిజంగానే మీరు అన్నట్టుగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ కూడా పోటీ చేసే ఛాన్స్ కనిపిస్తుంది అంటే మీరు ఏం చెప్తారన్న?
ప్రతి నిరుద్యోగి ఎవరైతే ఉన్నారో ఇండిపెండెంట్ గా నిలబడండి. మేమైతే నిలబడుతున్నాం. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ప్రతి ఇండిపెండెంట్ గా నిలబడండి. సర్పంచ్ ఎలక్షన్స్ కు పార్టీ రహిత ఎలక్షన్స్ కాబట్టి నిలబడండి. ఇలా జడ్పీటీసీ, ఎంపీటీసీ అన్ని ఏవైతే ఉన్నాయో అన్ని స్థానాలు ఇలా నిరుద్యోగులు నిలబడండి. నిలబడిన తర్వాతే మనం మన ప్రతాపం చూపించిన తర్వాతే వాళ్ళు నిజంగా వాళ్ళకు బుద్ధి చెప్పాలి. ఎందుకంటే మేము ఏం అడగట్లేం కదా, మీ ఎమ్మెల్సీలో మంత్రులో పదవులు ఏం అడగట్లేం కదా. మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి, మీ ఉద్యోగాల గురించి మీరు బాగా మాట్లాడుతున్నారు. 30 సార్లు ఢిల్లీకి వెళ్తారు మీ ఉద్యోగాల గురించి, అందరి గురించి మాట్లాడతారు, కానీ మా గురించి ఎందుకు మాట్లాడతలేరు? ఇలా కోదండరాం సార్ ఉద్యోగం ఊడిపోయిన 15 రోజులు తీసుకొస్తా అని చెప్పిన వ్యక్తి ఇలా మీకోసం మేము గెలిపించినాం కదా, మా కోసం ఎందుకు మాట్లాడతారు? ఇలా ఎందుకు అబద్ధాలు మాట్లాడుతారు మీరు? ఇలా ఓయూకి రావడానికి కూడా ముళ్ళ కంచెలు వేసుకుని వచ్చారు, ఎందుకు వచ్చారు? అంత భయం ఏంది మీకు? నిజంగా 60,000 ఉద్యోగాలు ఇచ్చుంటే, నిరుద్యోగులు న్యాయం చేసి ఉంటే ఆ ముళ్ళ కంచెల మీద, ఆ పోలీస్ పహరాల మీద, నిర్బంధాల మీద మీరు రావాల్సిన అవసరం లేదు. ఇలా మీరు ఏం చేయలేదని చెప్పేసి, ఏ చిత్తశుద్ధి మీరు పనిచేయలేదని తెలిసి ఇలా నిరుద్యోగులకు యావత్ తెలంగాణ రాష్ట్రంలో 33 లక్షల నిరుద్యోగులు తెలుసు కాబట్టి ఇలా మీరు ముళ్ళ కంచెల మీద, పహరాల మీద, నిర్బంధాల మీద వచ్చారు కాబట్టి మేము నిర్బంధం కాలేదు, మీరు నిర్బంధంలో వచ్చారు. మమ్మల్ని ఎక్కడెక్కడ అరెస్ట్ చేశారు, మీరు నిర్బంధంగా వచ్చారు. ఏం ప్రయోజనం, ఏం ఒరిగిందని చెప్పేసి ఇలా మీకు తెలియదా? ఓయూలో ఏమైంది మీకు తెలియదా? ఇలా మీరు చిటుక్ అంటే ఒక అన్ని సమస్యలు మీకు మీ ముందుంటాయి, నీ టేబుల్ పైన ఉంటాయి. ఇలా అక్కడ కూడా ఒక డ్రామాని క్రియేట్ చేయడం, ఏ సమస్యలు చెప్పండి నాకు, నేను వచ్చినా కదా చెప్పండి అని చెప్పేసి మళ్ళీ ఒక డ్రామా మొదలు పెట్టడం జరిగింది. ఇవాళ నన్ను అడిగినా కూడా, చిన్న పిల్లగాని అడిగినా కూడా ఓయూలో దాదాపుగా 800 మంది అసిస్టెంట్ ప్రొఫెసర్ లేరు, వాళ్ళ గురించి మాట్లాడలేదు. కొన్ని శాఖలు కనుమరుగైపోయినాయి, ఎక్కడున్నా కూడా తెలియదు, దాని గురించి మాట్లాడలేదు. ఎంతసేపు మీ కార్యకర్తలని, ఎన్ఎస్ఐ కార్యకర్తలని ఇలా పెట్టుకుని ప్రసంగించి వెళ్ళిపోయినావే, ఇలా నిరుద్యోగికి ఏం భవిష్యత్తు ఇచ్చినావు? విద్యార్థులకు ఏం భవిష్యత్తు వెళ్ళినావు అక్కడికి? కాబట్టి మేము ఎక్కువ చెప్తున్నాం, నిజంగా ఈ మొండి వైఖరి కాంగ్రెస్ పార్టీ వదిలి మాకు ఉద్యోగాలు ఇస్తే మంచిది. లేకపోతే రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎలక్షన్ అయినా, జరగబోయే జనరల్ ఎలక్షన్ అయినా మీ ఉద్యోగాలు మాత్రం ఊడగొడతాం.
అంటే మెయిన్గా ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు ఏంటంటే నిరుద్యోగులు అంటే ఎవరు లేరు, కావాలని కొంతమంది టీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళే వాళ్ళ యొక్క కొంతమంది క్రియేట్ చేసుకుని ఈ రకంగా ముందుకు వచ్చి మీడియా ముందు మాట్లాడుతున్నారు. అంటే ఇండైరెక్ట్గా నిరుద్యోగులు మీరు మాట్లాడుతున్నారని అంటారు. దానికి ఏం చెప్తారన్న?
ఒరే చేతగాని దద్దమ్మలారా, ఆ గవర్నమెంట్ ఏదైతే ఉందో పాత గవర్నమెంట్ మేము ఫైట్ చేసినాం, మీ గవర్నమెంట్ కూడా మేమే మాట్లాడుతున్నాం. ఒకసారి మీరు పాత గుర్తు తెచ్చుకోండి, సిగ్గుందా మీకేమన్నా? మీరు నిజంగా 60,000 ఉద్యోగాలు ఇచ్చిందంటే అశోక్ నగర్ గురించి మాట్లాడండి, అశోక్ నగర్ గురించి మాట్లాడండి. ఎందుకు అన్ని బూటగా మాటలు మాట్లాడుతున్నారు, అన్ని అబద్ధ హామీలు ఎందుకు మాట్లాడుతున్నారు? 60,000 ఉద్యోగాలు ఇవ్వలేదు సన్నాసులారా అని చెప్పినా కూడా మీరు ఎందుకు ఊకే ప్రతి వేదికలో ప్రతి సభలో 60,000 ఉద్యోగాలు ఇచ్చారంటున్నారు? సిగ్గుందా మీకేమన్నా? మరి నిజంగా ఇచ్చుంటే ఏ తేదీలో ఇచ్చిర్రు, ఎక్కడ ఇచ్చిర్రు, ఏ జియోలో ఇచ్చిర్రు అని చెప్పండి. మరి అవన్నీ లేవు కదా, అయ్యేం లేవు కదా. ఎందుకు ఇలా అబద్ధాలతోటి ఇలా ప్రతి తల్లిదండ్రులకు మోసం చేసే ప్రయత్నం? ఇలా 60,000 ఉద్యోగాలు ఇస్తున్నా అంటున్నారు వీళ్ళు. మేము ఊర్లోకి ఫోన్ చేస్తే 60,000 ఉద్యోగాలు ఇచ్చారు, మీకెందుకు రావట్లేదని చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ గత ప్రభుత్వం ఇచ్చిందమ్మా, ఈ గవర్నమెంట్ ఇవ్వలేదని చెప్తున్నా కూడా ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వమే, వీళ్ళు ఇయ్యలేదు.
నోటిఫికేషన్ బీఆర్ఎస్ ప్రభుత్వం.
ఆ నిర్బంధ ఆ నియంత్రణ దించి మేము 60,000 ఉద్యోగాలు మేము తీసుకున్నాం. కానీ మీరు ఎక్కడ ఇచ్చారు? ఏ నోటిఫికేషన్ ఇచ్చారు? ఆ డేట్ లేవా? అబద్ధాలు, ఎంతసేపు అబద్ధాలు, అబద్ధాలు, ఫేక్ హామీలు తప్ప ఓ ఎక్కువ నిరుద్యోగిని కూడా ఇలా మేలు జరిగే ప్రయత్నాలు ఏం లేవు ఇక్కడ.
అంటే మీరు ఈ రకంగా ప్రశ్నించినందుకు మీ మీద పర్సనల్ దాడి జరుగుతున్నట్టుగా మరి రీసెంట్ కొన్ని కాల్స్ కూడా విన్నాం. అసలు ఏం జరుగుతుందో చెప్పే ప్రయత్నం చేస్తారేమన్నా?
ఇప్పుడు కొంతమంది ఎవరైతే మేము మాట్లాడుతున్నామో, బయటకు వస్తున్నామో, వాళ్ళ మీద ప్రత్యక్షంగా వేరే వాళ్ళతో ఫోన్ చేపించడం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో మాట్లాడిపోయడం, ధమ్కి ఇవ్వడం. ఇవాళ మీకు ఎవరు భయపడతలేరు. ఇవాళ కేసీఆర్నే భయపడలేదు, మిమ్మల్ని భయపెడతామా? మీకంటే మొగోడు కేసీఆర్ అక్కడ, ఆయనకే భయపడలేదు, నీకు భయపడతావా?
ఓకే.
నువ్వు ఏదో సింహము, ఆ కొదుమ సింహము, నల్లమల్ల సింహము, పెళ్లి కూడా పనికిరావు నువ్వు. నిజంగా వాస్తవానికి ఇలా కాంగ్రెస్ పార్టీ పరువు తీస్తుంది కూడా మీ మంత్రులు, మీ సీఎం గారే. ఎవరు ఎక్కడిచ్చారు? ఇలా నిజంగా మీరు ఇచ్చుంటే మేము మా భుజాలపైన వేసుకుంటాం. నిజంగా ఇలా కాంగ్రెస్ పార్టీ మా భుజాల పైన ఓయూ గేట్ నుంచి, నేను ఎన్సీసీ గేట్ నుంచి ఓయూ దగ్గర మేము తీసుకెళ్ళేటోళ్ళం. ఇలా అబద్ధం మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు? ఎందుకు మా కడుపులు కాల విధంగా మాట్లాడుతున్నారు? ఏం చేశారని?
మరి డిసెంబర్లో ఎటువంటి పోలీస్ ప్రొటెక్షన్ లేకుండా కానీ లోపలికి వస్తా అంటే మరి దానికి ఎలా ఏం చెప్పదలుచుకున్నారు?
రారు, 100% రారు. ఎందుకు వస్తారు? రారు వాళ్ళు. ఎందుకంటే ఇవాళ పబ్బం గడిచిపోవాలి కదా. ఇవాళ పబ్బం గడిచిపోతే రేపటి దేవుడు అడుగు అని చెప్పేసి వాళ్ళ మాటలు ఇవి. వాళ్ళు ఓయూకి రారు, ఎక్కడికి రారు. ఎందుకంటే వాళ్ళు స్థానిక సంస్థల ఎలక్షన్ ముందు కొత్త ఓటర్లను ఆకర్షించే ప్రయత్నంగా వాళ్ళు అక్కడ వెళ్ళారు. కానీ వాళ్ళు ఓయూకి రారు, ఎక్కడికి రారు. వాళ్ళకి అర్థమైపోయింది, సీన్ అర్థమైపోయింది. ఏంటంటే నిరుద్యోగులు మా మీద కూర్చుని ఉన్నారని చెప్పేసి అర్థమైపోయింది. కాబట్టి మాకు ఇచ్చే నోటిఫికేషన్ దాదాపుగా 2 లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. జీపీఓలో కానీ, పవర్ సెక్టార్లో కానీ, ఇలా విద్యాశాఖలో కానీ, విద్యుత్తులో కానీ చాలా పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఏం చేసుకుంటారా మీకు? నాకు అర్థం కాదు. మీ బంధువులకు ఇచ్చుకుంటారా? కొండా సురేఖకు, లేకపోతే శ్రీధర్ బాబు ఫ్యామిలీకి ఇచ్చుకుంటారా? ఎవరికి ఇచ్చుకుంటారు? ఏం చేస్తారు అసలు? ఆ ఉద్యోగాలు లేవు. లేకపోతే ప్రెస్ మీట్ చెప్పండి, మా దగ్గర బడ్జెట్ లేదురా నాయన, రేపో ఎల్లుండో మార్చో డిసెంబర్లో ఇస్తామని చెప్పండి. మా స్విగ్గీలో జొమాటోలో చేసుకుంటాం కదా, మీ మీద ఎందుకు మేము అరుస్తాం? మాకేం అవసరం? ఇలా రేపు ఇస్తాను ఒక మంత్రి, ఎల్లుండి ఇస్తాను ఒక మంత్రి, లక్ష్యాన్ని ఒక మంత్రి, త్వరలో అని చెప్పి ఇంకో మంత్రి. ఏ అబద్ధం మాటలు ఎందుకు? ఇగో ఈ టయాన్ని ఇస్తాం, బడ్జెట్ లేదు, ఇలా ఒక మాట చెప్పండి. ఇలా చెప్పకపోవడానికి గల కారణాలు ఏంటి? చెప్పకపోవడానికి గల కారణాలు ఏంటి? ఏంటంటే మాయా మాటలు చెప్పి ఇలా నిరుద్యోగులను ఇలా అశోక్ నగర్ మొత్తం ఖాళీ చేసారు. అశోక్ నగర్ మొత్తం ఖాళీ చేశారు. శభాష్ రేవంత్ రెడ్డి గారు, ఎందుకంటే నేను వచ్చిన తర్వాత ఖాళీ చేస్తున్నారు, ఉద్యోగాలు కూడా ఖాళీ చేయించారు.
ఓకే.
నిజంగా ఇలా నిరుద్యోగులు మొత్తం ఇలా లైబ్రరీలో కానీ, ఇలా హాస్టల్లో కానీ డబ్బులు కట్టలేక ఒక నిరుద్యోగి కన్ను నీళ్లతోటి ఇలా ఇంటికి వెళ్ళిపోయిన పరిస్థితి. ఏమని ఏం మోసం చేశారు? ఏం పాపం చేశారని వాళ్ళు? మిమ్మల్ని గెలిపిస్తే అంత అంత మోసం చేస్తారా? ఇలా ఏమడుతారు పిల్లలందరూ? నోటిఫికేషన్ ఇవ్వండి అయ్యా, మేము నోటిఫికేషన్ ఇస్తాం, మేము చదువుకుంటాం కదా, లైబ్రరీలో ఉంటాం కదా, ఇక్కడ బయటికి రావాల్సిన పరిస్థితులు ఏంది? ఇలా ఒక ఎమ్మెల్సీ అంటాడు, బీసీ ఎమ్మెల్సీ మన ఎవరు మల్లన్న గారు అంటారు, ఇలా బీసీ రిజర్వేషన్ వచ్చే వరకు ఆగాని అంటుండు. మరి నీ జీతాలు కూడా ఆగవని చెప్పు. నువ్వు ఎందుకు జీతం తీసుకుంటావు? నువ్వు నిరాదీశ చేయరా తమ్ముడు, నిరాదీశ చేయను. నువ్వు బీసీల గురించి ఎంత నీకుంటే నిరాదీశ చేయి నువ్వు, నేను మద్దతు ఇస్తాం. నువ్వు నీ నెలకు 2 లక్షలు తీసుకుంటున్నావు, మళ్ళీ ఏమో ఉద్యోగాలు మాత్రం బీసీ రిజర్వేషన్ అయిపోయిన తర్వాత మాత్రమే ఇవ్వాలని చెప్తున్నావు. సిగ్గుందా నీకు ఏమన్నా? కొంచెం అన్నా సిగ్గుందా నీకు? ఇక మా కడుపులు కాలాలి కానీ నువ్వు మాత్రం 2 లక్షలు జీతం తీసుకుంటూ హ్యాపీగా రోజు మాట్లాడాలి. మాకు నోటిఫికేషన్ మాత్రం వద్దు. నీకు నిజంగా బీసీలో చిత్తశుద్ధి ఉంటే నువ్వు నిరాదీసి చేయి, మేము వస్తాం మీకు మద్దతుగా. చేతగాళ్ళు అందరూ మాట్లాడుతారు, ఈ పరిమాణాలు అందరూ యాడ యాడ జమ అయ్యారు, అందరూ అక్కడ ఒకడు అక్కడ జమ అయినట్టు అందరు జమ అయ్యారు మా మీద. మా నిరుద్యోగులు ఉసు తగులుతుంది వీళ్ళకి నిజంగా. ఒక్కొక్కరిని చెప్తున్నాను, నేను కనుక రేపు కనుక స్థానిక సంస్థల ఎలక్షన్స్ ముందు మాకు నోటిఫికేషన్ ఇవ్వకపోతే ఒక్కొక్క నిరుద్యోగి నిప్పుర వల్ల ఇలా ఉద్యమాన్ని ఉధృతం చేసే ప్రయత్నం చేస్తాం. ప్రతి జిల్లాల కేంద్రాల్లో అందరి దగ్గర పోయి ఇలా వివరించే ప్రయత్నం చేస్తాం.
అని ఇంకోటి సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో తీన్మార్ మల్లన్న మీద కూడా మీరు అటాక్ చేసినట్టు కూడా చాలా మంది చూపించే ప్రయత్నం జరిగింది. ఆ నిజంగా మీరు అటాక్ చేస్తారు, అసలు ఏం జరిగింది ఆ రోజు అంటే ఏం చెప్తారు అన్న?
అక్కడ యాక్చువల్లీ మేము పెట్టుకున్న ప్రోగ్రామ్ అది, మేము పెట్టుకున్న మా టైంని కూడా ఆయన తీసుకున్నారు.
మీరు పెట్టుకున్నప్పుడు.
ఏందయ్యా ఇది న్యాయమా, మీ టైం అయిపోయింది మేము తీసుకున్నాం అంటే వాళ్ళ అనుచరులు ఎవరైతుందో మా మీద దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. మేము బీఆర్ఎస్ పార్టీ అని కవిత మనుషులు అని చెప్పి సిగ్గుందా? నువ్వు బీఆర్ఎస్ కవితలు మాట్లాడుకునేవు కానీ మేము ఎక్కడ కూడా మాట్లాడలేదు. మీ దగ్గర మీ సంబంధించిన ఆధారాలు మా దగ్గర ఉన్నాయి కానీ మా ఆధారాలు లేకుండా బయట పెట్టవచ్చు కదా నువ్వు. ఎంతసేపు ఆ పాటను ఈ పాటను లేకపోతే బీజేపీ బీఆర్ఎస్ అని చెప్పడమే కానీ నిరూపించే ప్రయత్నాలు ఏం లేవు. వాళ్ళకి నిజంగా సిగ్గు లేదు, చిత్తశుద్ధి లేదు. ఎంతసేపు టైం అంటే కాలం గడవడం కోసం రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్ ముందు ఎట్లా గెలవాలనే ఉద్దేశం తప్ప ఏం లేదు. మల్లన్న అనే వ్యక్తి పెద్ద బ్లాక్ మెయిలర్, పెద్ద బ్లాక్ మెయిలర్. ఇలా ఏం చేసినా ఆయన? ఇలా ఎవరి గురించి మాట్లాడాలి ఆయన? ఇలా నిరుద్యోగుల గురించి మాట్లాడాలి, పట్టభద్రుల గురించి మాట్లాడాలి. ఇలా నీ కోసం పిల్లలందరూ కష్టపడ్డారు. కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తుందో ఇయ్యలేదు అని చెప్పేసి మేము అందరినీ పోల్ పెట్టుకుని ఇలా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వాలి, మళ్ళీ నాకు కష్టపడని చెప్పేసి ఇలా మళ్ళీ గెలిపిస్తే నువ్వేం మాట్లాడుతున్నావు? బీసీల గురించి మాట్లాడుతున్నావు. బీసీల గురించి మాట్లాడి ఏం తప్పు లేదు, కానీ మా ఫస్ట్ మా గురించి మాట్లాడాలి కదా నువ్వు, మా గురించే మాట్లాడాలి కదా. ఎక్కడైనా ఏ పక్షంలో అయినా ఏ టైంలో అయినా మా గురించి మాట్లాడు. ఎంతసేపు వాడు దోచుకున్నాడు, వీడు దోచుకున్నాడు, వాడు మాట్లాడుతుండు, వీడు మాట్లాడుతున్నాడు, నువ్వు కూడా మాట్లాడుతున్నావు కదా, నువ్వు కూడా దోచుకుంటున్నావు కదా. టీలకు 10 రూపాయలు 2 రూపాయలు అడిగిన వ్యక్తి అలా కోట్ల కోట్లు ఆడికి వచ్చినాయి, ఒక 5 కార్లు ఎట్లా వచ్చినాయి, ఇంత పెద్ద ఆఫీస్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే నువ్వు కూడా దోచుకుంటావు కదా. ఇలా సామాన్య ప్రజలకు పిల్లలకి ఏం అర్థం కాకంటారా? అన్నీ తెలుసు. ఇవాళ మీ గోషులు కూడా ఒకటి రోజు దగ్గరలో పడ్డాయి, ఇప్పుడు జాగ్రత్త ఏమైతే ఉందో అనుకో, పిల్లల పక్షాన నిరుద్యోగుల పక్షాన మాట్లాడని చెప్పేసి తీర్మానం గట్టిగా హెచ్చరిస్తున్నాము.
మనం ఇంకోటి అంటే ఇప్పుడు యూరియా సంబంధించి యూరియాకు భయపడి అసలు స్టేట్ బాడీ ఎలక్షన్స్ కూడా కొద్దిగా పోస్ట్ పోన్ అయినట్టుగా అనిపిస్తుంది. దాని గురించి ఏం చెప్పదలుచుకోరన్న?
వాస్తవమే కదా. యూరియా ఎక్కడుంది?
లేదు.
ఇవాళ రెండో కోట యూరియా వేయడానికి మా నాన్న నాకు ఫోన్ చేస్తున్నా, బిడ్డ నువ్వు కూడా ఇంటికి రా, లైన్లో నిలబడదాం అని చెప్పి అంటారు. యూరియా నువ్వు ఇంటికి రా, లైన్లో నిలబడదాం అని చెప్తున్నారు. వాళ్ళు ఎవరు ఫోన్ చేయాలి? మాకే ఫోన్ చేయాలి కదా. ఇప్పుడు యూరియా లేకున్నా మాకే ఫోన్ చేస్తారు, ఇంట్లో కిరసనాయిల్ లేకున్నా మాకే ఫోన్ చేస్తారు. అంటే బిడ్డ ఇలా ఈ జరిగిందని చెప్పేసి చెప్పుకునేవారు. ఎందుకంటే ఎదిగొచ్చిన కొడుకు అందరూ చెప్పుకుంటారు. ఇలా ఉద్యోగులకు పిఆర్సీ లేదు, నిరుద్యోగులకు నోటిఫికేషన్ లేవు, రైతులకు యూరియా లేదు. ఇంక ఏం గవర్నమెంట్ ఇది? ఎవరికి ఏం చేస్తుంది? ఎవరికి కూడా ఏం చేస్తుంది ప్రభుత్వము? ఎవరికి ఏం చేస్తుంది? ఇలా ఏదైతే ప్రభుత్వ ఏ సెక్టార్లు ఉన్నాయో ఈ 3 సెక్టార్లను ఏం చేస్తుంది? ఏం చేయట్లేదు కదా. ఇంకెందుకు నమ్మాలి వీళ్ళ గురించి?
రేపు వాళ్ళందరూ తెలుసు యూరియా వల్ల ఎంత దెబ్బ పడ్డదో ఇలా ఊర్లో అందరికీ తెలుసు. కాబట్టి
అన్న, ఇది జరిగే ప్రసక్తి అంటే బీసీల రిజర్వేషన్ అనేది జరిగే ప్రసక్తి. ఒకసారి పార్టీ నుంచి ఇస్తామంటారు, ఒకసారి ఏమో జీవో తెస్తామంటాడు, ఆర్డినెన్స్ తెస్తా అంటారు. అసలు ఏది నిజమైతే అంటే ఏం చెప్తారు అన్న?
అన్న వాళ్ళే ఒక మాట చెప్తున్నారు, ఎవరైతే రాహుల్ గాంధీ పీఎం అయినప్పుడు ఈ రిజర్వేషన్ ని పార్లమెంట్ లో పెట్టి సవరణ చేసిన తర్వాత తీసుకొస్తామని చెప్పారు. మీకు చేతగానప్పుడు మరి ఎందుకు కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చారు? మీ గవర్నమెంట్ రాదని తెలుసు కదా, మోడీ కూర్చున్నారని తెలుసు కదా, మరి ఎందుకు అంటే ఇలా మోసం చేసి ఇలా నిరుద్యోగుల మోసం 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పి మోసం చేశారు. ఇలా బీసీలను బీసీ డిక్లరేషన్ చేసి మోసం చేశారు. ఇలా ఉద్యోగులు పిఆర్సీ చేసి మోసం చేశారు. మొన్న నిన్న ఇక్కడ పెద్ద ధర్నా జరిగింది ఉద్యోగులకు సంబంధించింది, పిఆర్సీలు ఇవ్వట్లేరు అని చెప్పేసి. ఇలా ప్రతి ఒక్క సెక్టార్లో ఇలా కాంగ్రెస్ పార్టీ అందరినీ మోసం చేస్తుంది. కాబట్టి రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్ ముందు వీళ్ళకి గట్టి బుద్ధి చెప్పే ప్రయత్నం చేస్తున్నాము. జిల్లాల వారీగా పర్యటన చేస్తాము, లైబ్రరీకి వెళ్తాము, ప్రతి ఊరికి వెళ్తాము. ఈ వీళ్ళ మోసాలు వీళ్ళ ఏ చేస్తున్నారు అన్ని వివరించే ప్రయత్నం చేస్తాము.
నిరుద్యోగులకి ఉద్యోగాల కన్నా కూడా రాజీవ్ వికాస్ యోజన కూడా రాబోతుంది అన్నట్టు కొంతమంది కాంగ్రెస్ నాయకులు కూడా చెప్పుకొస్తారు. దాని గురించి ఏం చెప్పదలుచుకోరు?
ఇప్పుడు వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇచ్చుకుంటే మేమేం చేయలేము. ఇప్పుడు ఎంత దాదాపు 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారం లేదు, ఎవరికి ఇచ్చుకుంటారు వాళ్ళు? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇచ్చుకుంటారు. మాకెందుకు ఇస్తారు? మాకు సిబిల్ స్కోర్ ఉండాలంట. సిబిల్ స్కోర్ ఎవరికి ఉంటుందంటే ఇలా తెలంగాణ సమాజంలో విద్యార్థులు నిరుద్యోగుల దగ్గర ఇలా వాళ్ళ పరిస్థితులు ఏంటి, రోజు కూలికి వెళ్ళే పరిస్థితులు వాళ్ళు, వాళ్ళ దగ్గర సిబిల్ స్కోర్ ఉంటుందా? నువ్వు నిజంగా ఇచ్చోడు ఉంటే వాళ్ళ మెరిట్ ప్రకారము, వాళ్ళకి వచ్చే మార్క్స్ ప్రకారము, లేకపోతే 2.5 మార్కులతో పోయిన వ్యక్తికి సాయం చేయాలి. కానీ ఇలా నువ్వు కాంగ్రెస్ పార్టీకి ఇచ్చుకుంటే రాజు వివేకాసం అనే స్కూటీలు ఎక్కడ పోయినాయి? ఫ్రీ స్కూటీలు అన్నావు, ఎక్కడ పోయినాయి? ఇలా ఫెలోషిప్కి 10,000 రూపాయలు ఇచ్చారు, అది ఎక్కడ పోయింది? ఇలా అన్ని దాదాపు ఒక 40-50 హామీలు ఇచ్చారు. ఏ ఒక్క హామీ కూడా ఇలా నెరవేర్చని పరిస్థితిలో ఉంది ఇలా కాంగ్రెస్ పార్టీ. మేము ఏం కోరట్లేదు వాళ్ళ దగ్గర నుంచి. నిజంగా మీరు నోటిఫికేషన్ ఇచ్చుంటే మేము లైబ్రరీలో హ్యాపీగా చదువుకుంటాం. ఇలా బయట అందరూ మాట్లాడేవారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ బయటకు వచ్చి మాట్లాడాల్సిన అవసరం లేదు కదా. నోటిఫికేషన్ ఇస్తే చదువుకుంటాం, నోటిఫికేషన్ ఇవ్వకపోతే కదా అందరం బయటకు వస్తుంది. ఇలా రోజు నెలకు 10,000 పంపారంటే ఎవరి చేతనవుతుంది ఊర్లలో? మా తల్లిదండ్రులు అడిగే పరిస్థితి అక్కడ జొమాటోలో స్విగ్గీలో కొట్టుకోండి అన్న అంటున్నారు. ఆ బాధ ఎవరు పడాలి? మీరు హ్యాపీగా మంత్రులు మంచిగా తినుకుంటా, బిర్యానీలు తినుకుంటా, ఆ సాగర్లో కొర్రమీళ్ళు తినుకుంటా, హ్యాపీగా బొర్రలు బొజ్జలు పెంచుకుంటా హ్యాపీగానే ఉన్నారు. మా పరిస్థితి ఏంది మరి? ఇలా మా పరిస్థితులు ఏం చెప్పు? ఇలా రోడ్డు మీద తిరిగే పరిస్థితులు మాది. ఖాళీ కడుపులతో ఖాళీ జేబులతో రోడ్డు మీద తిరుగుతున్నాం. ఇలా ఎవరు చెప్పుకోవాలి? కొంచెం సెన్స్ ఉందా మీకు? నిజంగా ఏమడుగుతున్నావు అని చెప్పేసి నోటిఫికేషన్ ఇస్తే ఏ లేకపోతే లేదు, ఒక మాట చెప్పు, ఈ టైంలో ఇస్తాం, బడ్జెట్ లేదు, డబ్బులు లేదని చెప్పు, ఏదో ఒక మాట చెప్పు. త్వరలో అంటావు, మార్చి వరకు అంటావు, త్వరలో అంటావు, మార్చి వరకు అంటావు. ఏంది ఇవన్నీ మాట అబద్ధం మాటలు ఎందుకు ఇవన్నీ? నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే ఈ లేకపోతే లేదని చెప్పు. హ్యాపీగా పోయి ఊర్లో వ్యవసాయం చేసుకుంటాం కదా, పెళ్ళిళ్ళు చేసుకుంటాం కదా, ఏదో కూలో నాలుగు బతుకుతాం కదా. ఇలా ఇస్తామని చెప్పేసి ఒక మంత్రి అంటాడు, ఈయనన్న ఒక మంత్రి అంటాడు, ఒకడు వెనక నుంచి గుల్లుతాడు, ముందు నుంచి గుల్లుతాడు ఒకడు. ఏంది ఇదంతా? మీకు ఇవ్వాలనుకుంటే ఏం లేకపోతే లేదు.
Thank you అన్న.